బసవ జయంతిని పురస్కరించుకొని సదాశివపేటలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి శివరాజ్ పాటిల్ గారు, శీల మల్లన్న గారు, మాజీ వైస్ చైర్మన్ చిన్న గారు, శ్రీశైలం సార్ గారు, పిల్లోడి విశ్వనాథం గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి మాజీ కౌన్సిలర్ నా హృదయపూర్వకంగా ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, బసవేశ్వరుడు ఆనాడే గొప్ప సంస్కరణలు చేసి చూపించినటువంటి మహనీయుడు. ఈరోజు ప్రపంచానికే ఒక విశ్వగురు. ఆయన ఈ దేశంలో అందరూ సమానమే అని చెప్పి ఆ రోజు అనుభవ మంటపంలో మహిళలు, ఈరోజు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళని ఆ దాంట్లో పెట్టుకొని ఆయన పరిపాలన ఆనాడే చేసిండు. అది మనకి మార్గదర్శకం. ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి మరి ఈ వేడుకల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయులకి నా హృదయపూర్వక నమస్కారం.
గురు బసవలింగాయ నమః. మరి నేడు మహాత్మా విశ్వగురు బసవేశ్వర జయంతి శుభ సందర్భంగా కార్యక్రమాన్ని విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎనిమిది వందల తొంభై రెండవ జన్మదినోత్సవం జరుపుకున్నందుకు అందరికీ కూడా శుభాభివందనాలు. బసవేశ్వరుడు అనేక సంస్కరణలు తీసుకొచ్చి సమాజంలో ఒకట అనేక రుగ్మతలను, మూఢాచారాలను, మూఢ నమ్మకాలను రూపుమాపి ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా సమాజానికి మార్గదర్శకంగా ఉండి అందరికీ కూడా సుఖశాంతులతో ఉండి సమసమాజ నిర్మాణం కోసం పనిచేసేటువంటి వ్యక్తి బసవేశ్వరుడు. మరి యొక్క ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడిచి బసవేశ్వరుడు ప్రవచనాలు వింటూ అందరం కూడా ఆ యొక్క మా మహామనిషి యొక్క మార్గదర్శకంగా అందరం పనిచేయాలని కోరుతున్నా. జయ గురు బసవ.